Digital యుగంలో నాయకులు ఏది మాట్లాడినా అది రికార్డ్ అయి ఉంటుందనే విషయాన్ని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మర్చిపోయినట్లున్నారు. మంత్రి నారా లోకేష్ను విమర్శించబోయి తన పాత వీడియోనే తనకు విలన్గా మారుతుందని ఊహించలేనట్టున్నారు. ఇప్పుడు ఆ వీడియో సాక్ష్యంగా నిలవడంతో అమర్నాథ్ రెడ్డి తన సవాల్పై ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాలి. దావోస్ మంచు కంటే అక్కడ చలి గురించి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఎక్కువ వేడి పుట్టిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ దావోస్లో వరల్డ్ ఎకానమిక్ ఫోరం సదస్సులో గత ప్రభుత్వ పనితీరుపై ఒక చిన్న సెటర్ వేశారు. గతంలో వైసీపీ మంత్రి దావోస్ వెళ్లమంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది అని సాకుగా చెప్పి ఎగ్గొట్టారని కూడా విమర్శించారు. సాధారణంగా ఇలాంటి విమర్శలను రాజకీయంగా తిప్పికొట్టడం పరిపాటి. కానీ గుడివాడ అమర్నాథ్ కాస్త ఎమోషనల్ అయ్యారు. నేను ఎప్పుడూ అలా అనలేదు, ఒకవేళ నేను చలి వల్ల దావోస్ వెళ్ళలేదని అన్నట్టు నిరూపిస్తే కనుక శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటూ ఏకంగా పొలిటికల్ రిటైర్మెంట్ ఛాలెంజే చేసేశారు. అమర్నాథ్ సవాల్ విసిరింది తడవుగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైన్యం రంగంలోకి దిగిపోయింది. పాత వీడియోల కోసం గాలించింది. సరిగ్గా ఆయన చలి గురించి మాట్లాడిన క్లిప్పింగ్ను బయటకు తీసింది. ఆ వీడియోలో అమర్నాథ్ చాలా స్పష్టంగా జనవరిలో అక్కడ విపరీతమైన మైనస్ డిగ్రీల చలి ఉంటుంది, అందుకే మేము ఆ సమయంలో వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాం అంటూ అప్పట్లో మీడియా ముఖంగానే చెప్పారు. ఇప్పుడు ఈ వీడియో వాట్సాప్ గ్రూప్లు ఎక్స్లో వైరల్ అవుతోంది. మరి ఎప్పుడు రిటైర్మెంట్ అవుతారు అమర్నాథ్ గారు అంటూ నెటిజన్లు సెటైర్ల వర్షాన్ని కురిపించడం మొదలుపెట్టారు. సొంత పార్టీ కార్యకర్తలు కూడా అనవసరంగా కెలుక్కుని దొరికిపోయారు అని అంతర్గత చర్చల్లో తలపట్టుకుంటున్నారట. డిజిటల్ యుగంలో నాయకులు ఏది మాట్లాడినా అది రికార్డ్ అయి ఉంటుందనే విషయాన్ని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మర్చిపోయినట్లున్నారు. మంత్రి నారా లోకేష్ను విమర్శించబోయి తన పాత వీడియోనే తనకు విలన్గా మారుతుందని ఊహించలేనట్టున్నారు. ఇప్పుడు ఆ వీడియో సాక్ష్యంగా నిలవడంతో అమర్నాథ్ రెడ్డి తన సవాల్పై ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాలి. దావోస్ మంచు కంటే అక్కడ చలి గురించి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఎక్కువ వేడి పుట్టిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ దావోస్లో వరల్డ్ ఎకానమిక్ ఫోరం సదస్సులో గత ప్రభుత్వ పనితీరుపై ఒక చిన్న సెటర్ వేశారు. గతంలో వైసీపీ మంత్రి దావోస్ వెళ్లమంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది అని సాకుగా చెప్పి ఎగ్గొట్టారని కూడా విమర్శించారు. సాధారణంగా ఇలాంటి విమర్శలను రాజకీయంగా తిప్పికొట్టడం పరిపాటి. కానీ గుడివాడ అమర్నాథ్ కాస్త ఎమోషనల్ అయ్యారు. నేను ఎప్పుడూ అలా అనలేదు, ఒకవేళ నేను చలి వల్ల దావోస్ వెళ్ళలేదని అన్నట్టు నిరూపిస్తే కనుక శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటూ ఏకంగా పొలిటికల్ రిటైర్మెంట్ ఛాలెంజే చేసేశారు.
అమర్నాథ్ సవాల్ విసిరింది తడవుగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైన్యం రంగంలోకి దిగిపోయింది. పాత వీడియోల కోసం గాలించింది. సరిగ్గా ఆయన చలి గురించి మాట్లాడిన క్లిప్పింగ్ను బయటకు తీసింది. ఆ వీడియోలో అమర్నాథ్ చాలా స్పష్టంగా జనవరిలో అక్కడ విపరీతమైన మైనస్ డిగ్రీల చలి ఉంటుంది, అందుకే మేము ఆ సమయంలో వెళ్లకూడదని నిర్ణయించుకున్నాం అంటూ అప్పట్లో మీడియా ముఖంగానే చెప్పారు. ఇప్పుడు ఈ వీడియో వాట్సాప్ గ్రూప్లు ఎక్స్లో వైరల్ అవుతోంది. మరి ఎప్పుడు రిటైర్మెంట్ అవుతారు అమర్నాథ్ గారు అంటూ నెటిజన్లు సెటైర్ల వర్షాన్ని కురిపించడం మొదలుపెట్టారు. సొంత పార్టీ కార్యకర్తలు కూడా అనవసరంగా కెలుక్కుని దొరికిపోయారు అని అంతర్గత చర్చల్లో తల పట్టుకుంటున్నారట.